ఆ రోజు అంత పెద్ద సమస్యలు ఎక్కడా కూడా లేవు కానీ జాలితో ముప్పై ఏళ్లు పాపం రాజకీయాల్లో కష్టపడ్డారు ఏదో చేస్తానంటున్నారు ఖచ్చితంగా ఒక అవకాశం ఇస్తే ఆయన ఈ రాష్ట్రాన్ని మారుస్తాడేమో అని చాలా మంది కూడా ఓటు చేయడం జరిగింది కానీ ఈ రోజు చూస్తే మీరు ఎక్కడ చూసినా ఉగ్రవాదుల విధ్వంస కాండలు విపరీతంగా పెరుగుతున్నాయి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి విదేశీ ఇన్వెస్టర్లు వరదలాగా వచ్చేవాళ్ళు మన రాష్ట్రానికి కానీ ఈ రోజు విదేశీ ఉగ్రవాదులు మన రాష్ట్రానికి వరదలాగా వస్తున్నారు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని మరి ఎక్కడా కూడా దాని గురించి ఐడెంటిఫై చేసి ప్రజలకి రక్షించేది లేదు పోనీ దాంట్లో ఎంత మంది మరి ఈ రోజు జీవితాలు కోల్పోయారు గోకుల్ చాట్లుగా అవన్నీ మనం టీవీలో చూస్తున్నాం వాళ్ళకి ఇంతవరకు ఏ ఆర్థిక సాయం చేయలేదు ఆ కుటుంబాన్ని ఆదుకున్నది ఆ రోజు అంత పెద్ద గురుగంద గింజ అంటే రోజా అని చెప్పుకోవచ్చు నన్ను అడిగితే ఎంత పడితే అట్ట మాట్లాడుతూ ఉంటది కదా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తిట్టు నువ్వేనా మరి యా దేవుడు వీడు అని చెప్పేస్తేనే నువ్వేమో పెద్ద పెద్ద భజన కార్యక్రమాలు చేస్తున్నావా గతంలో చంద్రబాబు నాయుడు గారు దేవుడు ఆయన లేకపోతే అసలు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు లేవు రాజకీయ దురంధ్రుడు అని చెప్పేసి మనం పెద్దగా తోపన్ చేస్తాను ఇచ్చింది మనం ఇలా చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితే అమరాబ్లు తిట్టుతున్నాం మనం నీకు ఎక్కడ ఉంది విశ్వాసం ఈత నీకు ఎక్కడ ఉంది విలువ విశ్వాసం గురించి అట్ల గురించి వీటి గురించి నువ్వు మాట్లాడుకోవాలి ప్రజాకాలం సభ జరిగిన తర్వాత ట్వీట్ వేసింది ఈ వీడియో ప్లే చేయడానికి మెయిన్ కారణం అదే గతంలో చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని తిట్టారు కదా ఇప్పుడు ఎలా ఆహ్వానిస్తున్నారని చెప్పేసి నువ్వు ఇ మాట్లాడు గతంలో నువ్వు అంతకన్నా ఎక్కువ మాట్లాడవు రాజశేఖర రెడ్డిని ఉద్దేశించి మరి ఎందుకు చేయడం వెళ్ళి ఎందుకు కలిసే వెళ్ళి దానికి సమాధానం చెప్పవే ఈ రోజు వరకు కూడా జ్ఞానవసరమని మాటలు మానే దీని గురించి టైం మాట్లాడడం బొక్క టైం బొక్క కాక వినిపించాలని వినిపించాను అంతే